ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం గం గణపతయే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, నా ఇష్టదైవమైన లలితమ్మకి, సద్గురువుకి నా పాదాభివందనములు. నాకు అమ్మవారి వైభవాన్ని చాటి చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, చాగంటి గారికి, జిఎల్ఎన్ శాస్త్రి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. వరద, వరద అంటే వరాలు ఇస్తుంది, ఇస్తుంది వరాలు. ఆ, ఎలా ఇస్తుంది అంటే కోరికలు తీరుస్తుంది. ఏం తీరుస్తుంది? ఫస్ట్ నీకు కావాల్సినవి తీరుస్తుంది, ఆ తర్వాత నీకు ఏది మంచిదో అదే తీరుస్తుంది. కాబట్టి ముందు ముందుకు వెళ్ళిన తర్వాత పిల్లాడు ప్రతిరోజు చిన్నప్పుడు చాక్లెట్ అడుగుతాడు కాబట్టి తప్పదు, వాడు ఒక యూకేజీ వెళ్తే ఎల్కేజీలో వాడు రాయాలి కాబట్టి ఇస్తుంది అమ్మ, తర్వాత ఇస్తుంది. అదే సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్లో ఇవ్వదు, అది నీకు మంచిది కాదు అంటది. ఇక్కడ కూడా అంతే. మరి అమ్మ అమ్మ వరదహస్తం పట్టలేదు కదా, మరి ఎట్లా వరాలు ఇస్తుంది? నామంలో వచ్చింది కదా, ఇచ్చేస్తుంది అనమాట. పాదాలు పట్టుకుంటే చాలు ఇచ్చేస్తుంది. వామనయన, వామనయన అంటే ఒకటి ఆ, వామదేవుడు అని శివుడికి పేరు. సో నయన అంటే నడిచేది. సో శి ఎవరైతే శివుడి వైపు నడిపిస్తుందో అంతే కదా, అమ్మని పట్టుకుంటే అయ్య దగ్గరికి వెళ్తాం, అదొక అర్థం, సరేనా. ఇంకొకటి ఏంటి, వామ అంటే అందమైన, ఆకర్షణీయమైన. ఎప్పుడు అందం ఆకర్షణ ఎలాంటిదంటే అమ్మ నీకు ఆనందం ఇస్తుంది, పక్క వాళ్ళకి కూడా కొద్ది వరకు ఆనందం ఇస్తుంది, అందరికీ కాదు. నువ్వు అనుగ్రహించావనుకో అప్పుడు అందరికీ ఆనందం. అంటే అమ్మవారి అందం ఆకర్షణీయం ఎలాంటిదంటే అనుగ్రహించేదన్నమాట. ఆ రకంగా తీసుకోవాలి అందమైనది అంటే ఇక్కడ, సరేనా. ఇంకొకటి ఏంటి, తెలుసు కదా, అర్ధనారీశ్వర తత్వం తెలుసు కదా. వామనయన, వామ అంటే ఎడమ వైపు, వామనయన అంటే శివుడిలో ఎడమ వైపు ఉన్నది ఎవరు? అమ్మవారు. సో ఎడమ కన్ను ఎవరిది? అమ్మవారిదే కదా, శివుడిది. వామ, వా అంటే వాత్సల్యం, మా అంటే మమత, ఈ రెండు కళ్ళుగా ఉన్న తల్లి. ఇంకొక అర్థం. ఈడా పింగళ ఐడియా ఉందా? ఈడా పింగళ, ఈడా అంటే left side of the body, సరేనా? అటువైపు ఉండేది నా కాబట్టి చంద్రునితో రిలేషన్ కాబట్టి వామనయన, అలా కూడా సరిపోతుంది. వారుణీ మద విహ్వల, వారుణీ మద విహ్వల. వారుణి అంటే మద్యపానం అంట, సరేనా? ఇక్కడ మద్యపానం అంటే ఏంటి? ఈ షాప్లో మద్యపానమా? మనకదే తెలుసు కదా, అదేనా? ఇక్కడ ఏదైనా మద్యపానం అంటే వెళ్తున్నాం అంటే అది ప-, బ్రహ్మానందం, పరమానందం అని. మనవి కావు, లోకల్ సరుకులు కావన్నమాట, సరేనా? మదం, మదం అంటే మనకందరికీ పొగురు అంతే కాదు. ఇక్కడ మదం అంటే పారవశ్యం, ఆనందం. విహ్వల అంటే తూగుతున్నా, ఊగుతున్నా అంటే ఆ బ్రహ్మానందమైన పారవశ్యంలో ఊగుతున్న తల్లి. ఎవరి బ్రహ్మానందం? ఎప్పుడు శివుడితో మమేకమై ఉన్న తల్లి ఆ మొక్కతే కదా. అంత దగ్గరగా చూసేది ఎవరు ఆయన్ని? అమ్మనే కదా. అమ్మని పట్టుకుంటే మనం కూడా కొంచెం ఆధారలో పడి మనం కూడా మెల్లగా అటువైపు వెళ్తాం అన్నమాట. ఇంకోటి ఏంటంటే వారుణి నాడి అని ఉంటది. ఆ వారుణి నాడి అంటే మీలో ఏంటంటే వాయునాడి అంట ఇది, సరేనా? ఇది ఎలా ఉంటుంది అంటే మధ్యలో ఉంటుంది, మీరు నిద్రపోయినప్పుడు పనిచేస్తుంది. అంటే మీకు బాగా డీప్ స్లీప్లో ఉన్నప్పుడు పనిచేస్తుంది. ఇది ఏం చేస్తుంది అంటే మీ శ్వాసని కంట్రోల్ చేస్తుంది. హెల్దీ లైఫ్ స్టైల్తో మీ లైఫ్ స్పాన్ని ఎంత పెంచుకుంటారు మా? హెల్దీ లైఫ్ స్పాన్తో మీ లైఫ్ని ఎంత పెంచుకుంటారు? Style, healthy life style doctors అందరు అంతే కదా. ఇప్పుడు అంతా మొత్తం యూట్యూబ్ అయినా ఇన్స్టా అన్నా అంతే ఉంది కదా. ఎంత పెంచుకుంటారు మీ లైఫ్ స్పాన్ని? ఎంతమందిని చూసారు మీరు కార్డియో చేస్తూ ఉంటూ ట్రెడ్మిల్ మీద చూస్తూ సడన్గా ఎంఐ వచ్చిపోయిన వాళ్ళని? దేని మీద ఉంది మీ ఆయుష్? మీ ఆయువు పెరుగుదల దేని మీద ఉంది? మీ ఊపిరి మీద. మీరు నంబర్ ఆఫ్ బ్రెత్స్ ఎన్ని తీసుకుంటారు అనే దాని మీద మీ ఆయువు ఆధారపడి ఉంది. దానికి బెస్ట్ ఏంటంటే ప్రాణాయామం. ప్రాణాయామంలో ఏమవుతుందంటే మీరు మెల్లగా దాన్ని, మ్, ఇప్పుడు మనం సిక్స్టీన్ పర్ మినిట్ ఉన్నదాన్ని లిటరలీ కొంతమంది సాధువులు దాన్ని నాలుగు నిమిషానికి నాలుగు సార్లు అంటే వాళ్ళు నాలుగు సార్లు ఊపిరి తీసుకుంటారు, వదులుతారు, అంతవరకు చేయగలరు. సో మీ భవి మీ ప్రాణం అంతా ఎంతసేపు ఉండాలి అనేది మీ ఏ- దేని మీద ఆధారపడి ఉంది? మీ ఆ, ఊపిరి మీద ఆధారపడి ఉంది. సో దానికే చెప్తోంది అనమాట, దానికి అర్థం ఇది. ఇంకోటి ఏంటి అర్థం అంటే, మ్మ్, ఇది కొంచెం నేను వెనక్కి వెళ్తాను. భృగు మహర్షి ఐడియా ఉన్నాడా? భృగు మహర్షి ఎవరికైనా ఐడియా? భృగు మహర్షి, ఆ భృగు మహర్షి కూతురు ఎవరు?
ఆ? భార్గవి, అది ఒక స్టోరీ ఉంటుంది, వెనక్కి వెళ్ళండి. భృగు మహర్షి ఆ ఇంకో లక్ష్మీదేవి అవతారం అన్నమాట విష్ణువు కోసం. ఆ సో ఇది తైత్తరీయంలో ఉంటుంది ఉపనిషత్లో. భృగు మహర్షి వారుణి అనే శిష్యుడికి ఇచ్చినదన్నమాట ఇది. సో అందుకే దీన్ని ఏమంటారు అంటే భృగు మహర్షి కూతురు భార్గవి కాబట్టి దీన్ని భార్గవి వారుణి విద్య అంటారు. ఇది ఏముంటుంది అంటే ఈ విద్య చెప్తున్నప్పుడు వాళ్ళు బ్రహ్మానందంలోకి వెళ్ళి పారవశ్యంతో సామవేదం, సామవేదం అంటే ఎక్కడైతే మీరు గానామృతంతో మిమ్మల్ని మీరు ఓలలాడుతూ ఉంటారో అది. సో అందులో తూగుతూ ఉంటారన్నమాట. అంతే కదా. పబ్బులోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు? ఫస్ట్ తాగుతారు, తర్వాత ఏం చేస్తారు? పాడతారు. అలా చెప్తే తొందరగా అర్థమవుతుంది. ఎందుకబ్బా వీళ్ళు బ్రహ్మానందంలో ఉండి పాడాల్సిన అవసరం ఏముంది, గమ్మున ఉండొచ్చు కదా అంటే ఇలా వస్తే బాగా అర్థమవుతుంది అనమాట. వారుణి ఆదిశేషుడు తెలుసు కదా. ఆదిశేషుడి మీద ఎవరు పడుకునేది, శయనించేది? విష్ణువు. విష్ణువు ఎవరు? విష్ణువు అంటే బ్రహ్మ అంటే ఏంటి? బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణువు మెయింటెనెన్స్. లక్ష్మీదేవి ఆయన దగ్గరేగా ఉండేది కదా. మెయింటెనెన్స్కి వస్తారా ఎవ్రీ మంత్? మెయింటెనెన్స్ ఛార్జెస్ ఇస్తున్నారా అన్నిటికీ? ఆ, మరి విష్ణువు మెయింటెనెన్స్ ఆయన దగ్గర ఎవరు ఉండాలి? లక్ష్మీదేవే కదా. ఆయన స్థితికారుడు. మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయాలంటే ఏముండాలి? స్టేబుల్గా ఉండాలి. గవర్నమెంట్ ప్రతి సంవత్సరానికి మారుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఉంటుంది కదా ఏమి. అలాగే ఈయన స్థితికారుడు, ఈయనకు ఒక స్టెబిలిటీ ఇచ్చే ఆయన ఉండాలి. ఎవరది? ఆదిశేషువు. ఆదిశేషువు మీదే ఇదంతా ఈ భూమండలం, ఈ భువనాలన్నీ ఆగి ఉన్నాయి. ఆయన మాత్రమే దీన్ని మోయగలడనమాట. సరేనా? సో ఆయన అన్నమాట. అంటే ఆ స్టేబుల్గా పట్టుకునే ఆదిశేషువు అని ఇంకొక అర్థం. అర్థమైందా? మూడు వందల ముప్పై నాలుగు విశ్వాధిక. విశ్వాధిక, విశ్వ అధిక, విశ్వానికి అధికం. అధికం అంటే పైన ఉందా? పైన కూర్చొని ఉందా? పైన కూర్చొని ఇలా కింద అందరినీ చూస్తుందా? అంతే కదా. అధికం అంటే పైన ఉన్నాడు. అదా దాని అర్థం ఇక్కడ? అదేనా? అంతటా. ఓకే. మీరు సినిమాకి వెళ్ళారా? సినిమాకి వెళ్తారు కదా. సినిమాకి వెళ్ళకపోతే టీవీ చూడండి అబ్బా, ఇంట్లో చూస్తారు కదా. మీకు ఇప్పుడు సినిమా చూడాలని ఉంది, సినిమా పేరేంటో కూడా తెలుసు, బుకింగ్ చేశారు, అన్నీ చేశారు. స్క్రీనే లేదనుకోండి, సినిమా అంతా చూడగలరా? అలా ఆమె బ్యాక్గ్రౌండ్ అన్నమాట. మీరు మొత్తం ఈ స్టోరీ అంతా నడపాలంటే ఆమె బ్యాక్గ్రౌండ్, ఆమె ఉండాల్సిందే, పైన కాదు. అసలు ఆమె మీ బేస్ అన్నమాట. జగతి కంద అన్నానా అలాంటిది అన్నమాట. అంటే ఆమె ఒక బ్యాక్గ్రౌండ్ అన్నమాట. అమ్మవారు ఒక తెర లాంటిది, దానిలో ఈ విశ్వమంతా నడిపిస్తోంది. అందులో మనం చూసేది నాలుగో వంతంట, వేద వేద్యా.
సరే, మరి ఇంత అమ్మని చెప్పాం, బ్రహ్మానందంలో తూగొచ్చంట, మరి విశ్వానికి ఆమెనే ఆధారం అంట, మరి ఇంత ఉన్న అమ్మని మనం ఎట్లా పొందాలి? అదే కదా మన బాధ. ఒకళ్ళ గురించి గొప్పగా తెలుసుకున్నాం, ఈయన గొప్ప ఆయన, ఈయన బాగా ఈయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అంటే ఎలా చేరాలి అనే కదా మనకు కావాల్సింది నెక్స్ట్. ఇప్పుడు మరి అమ్మని ఎలా పొందాలి? వేద వేద్య, వేదాలతోని పొందగలిగే తల్లి, వేదాల చేత తెలియదగినది. అక్కడ రాశాను పైనది, పైన అంటే ఒక ఇల్లు ఉందనుకోండి, అమ్మవారు ఎక్కడుంటారు? ఇల్లు అంటే గుర్తొచ్చింది, అమ్మవారు ఎక్కడుంటారు? చింతామణి గృహాంతస్థ కదా, అమ్మవారు చింతామణి గృహంలో ఉంటారు. గృహం అంటే దానికి నాలుగు గోడలు తలుపులు కావాలా? మనకంటే ఇంటికి ముందు ఒకటే తలుపు, అమ్మవారికి నాలుగు వైపులా, సరేనా? ఆ ద్వారాలు ఎవరు? వేదాలు. అక్కడ రాశాను, ఉత్తర దిక్కున ఎవరుంటారు? సామవేదం, దక్షిణ దిక్కున యజుర్వేదం, తూర్పు దిక్కున ఋగ్వేదం, పశ్చిమ దిక్కున అథర్వణ వేదం. సామవేదం, సోమవేదం కాదు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ మేము ఇక్కడ నుంచి ప్రవచనాలు అయిపోయాక ఇంట్లోకి వెళ్దామంటే మా కీ ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఇంటి లోపల అన్నీ ఉన్నాయి సౌకర్యాలు, ఇప్పుడు మనకు తాగడానికి నీళ్లు ఉన్నాయి, బెడ్ ఉంది, టీవీ ఉంది, కూర్చోడానికి ఉంది, అన్నీ ఉన్నాయి కంఫర్ట్. కానీ వెళ్ళడానికి ఏంటి కావాల్సిందేంటి? కీ. మీరు ఎంత మంచిగైనా చేసుకోండి అబ్బా మీ ఇల్లు, తాళం చెవి పోగొట్టుకున్నారనుకోండి ఎట్లా వెళ్తారు లోపలికి? ఆనందపడాల్సినవన్నీ లోపలున్నాయే, మీరేమో బయట ఉండిపోయారు. ఇల్లు కూడా మీదే కాదనట్లే, కానీ లోపలికి వెళ్ళడానికి తాళం చెవి పని చేయట్లేదో, పోగొట్టుకున్నారో ఏదో ఒకటి. అప్పుడు ఎలా కదా? ఆ అమ్మవారి దగ్గర అలా చెక్ పాయింట్ లాగా డోర్లు వేసుకొని ద్వారాలు వేసుకొని కూర్చునేది ఎవరు? ఈ వేదాలే. నాలుగు వేదాలు అన్నమాట. అంటే అమ్మ ఎలా తెలుస్తుంది? ఈ వేదాలనే కీతోని ఓపెన్ చేయాలి. ఇప్పుడు మనలాంటి వాళ్ళు వేదాలు ఎప్పుడు చదవాలి? మనకి ఎప్పుడు అర్థం కావాలి? మనకి ఎప్పుడు రావాలి? కష్టం కదబ్బా. అట్లా అనొచ్చు అప్పుడంటే ఆ కాలంలో అంటే సరే, ఇప్పుడు ఎట్లా మరి? తర్వాత తర్వాత ఏమయ్యారు అంటే ఆ తర్వాత మీకేం ఇచ్చారు? పురాణాలు ఇచ్చారు, ఇతిహాసాలు ఇచ్చారు. అంటే వేదాలు అనేవి చాలా కాంప్లెక్స్డ్గా ఉంటాయి, అందరూ అర్థం చేస్తారు. దానికి ఒక టైం ఉంటుంది, మీరు వెళ్ళాలి, నేర్చుకోవాలి. అదే అందరు ఇప్పుడు ఇప్పుడు అని కాదు, తర్వాత యుగాల్లో వచ్చినా ఎప్పుడైనా కష్టం. సో మనకేం చేశారు, మెల్లమెల్లగా మనకు అర్థమయ్యేటట్టు అవి స్టోరీ లాగా వచ్చాయి. ఏంటా స్టోరీలు? రామాయణం, మీకు మహాభారతం, ఇవన్నీ అవే చెప్పాయి. అంటే వేదాల్లో మీరు ఏ ధర్మం పాటించాలి, ఎలా ఉండాలి, ఏంటి అని చెప్పేవే మనకు వాళ్లే.
ఆ దేవతా శక్తులే రూపాల్లాగా మానవ మానవుల్లాగా వచ్చి మనకి నేర్పించి వెళ్ళారు. కథలు ఇంకా ఈజీ కదా. ఇప్పుడు నేను ఇంతసేపు చెప్తున్నా, దీన్నే నేను ఇంకో కథలాగా చెప్పాను అనుకోండి, మీకు ఎంతసేపట్లో అర్థమవుతుంది, గుర్తు కూడా ఉంటది. ఇదే నేను ఇలా చెప్తే వేద వేద్య అంటే వచ్చే వారంకి వేద వేద్య, వేద పేరు బాగుంది పిల్లకు పెట్టుకోవచ్చు అనుకుంటారు, కానీ అదేంటో అర్థం కాదు, మర్చిపోతారు. సరేనా? సో మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు అన్నీ కూడా ఎక్కడుంటాయి? ఈ వేదాలు, ఈ ద్వారాల అవతల వైపే. అంటే మీరు మంత్రం పట్టుకున్నా, తంత్రం పట్టుకున్నా, యంత్రం పట్టుకున్నా, ఏది పట్టుకున్నా మీరు వేదం అంటే వేదంలో ఏముందో తెలుసుకోలేనంత వరకు ఆ తాళం చెవి ఓపెన్ అవ్వదు. అర్థమైందా? అది వింధ్యాచల వాసిని. వింధ్యాచల వాసిని ఎవరుంటారు వింధ్యాచలంలో? సరే, దుర్గమ్మ వాహనం ఏంటో చెప్పండి. పులినా సింహమా? ఎంతమంది పులికి, ఎంతమంది సింహానికి? దుర్గాదేవి వాహనం పులి. పులి ఎంతమంది చేతులు లేపండి. ఆ పులి చేతులు లేపాలి. అమ్మ మీరు పని చేస్తున్నారా నాకు తెలుసు, అయినా చేతులు లేపండి, ఆపండి. ఆ పులి లేపండి. One two three four five six seven eight. ఇక్కడ ఎవరు లేరా? మీరు కూడా పులి. ఆ సరే లేవండి. సింహం, సింహం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen. సింహానికి ఎక్కువ ఓట్లు పడ్డాయి, కానీ ఇక్కడ ఉన్న వింధ్యాచల వాసిని మాత్రం పులి రూపం, పులి మీద స్వారీ చేసే దుర్గ దుర్గమ్మ అని. కొంతమందికైనా డౌ సరే ఎంతమందికి డౌట్ ఉంది పులినా సింహమా, పులినా సింహమా అని డౌట్ ఉన్నది ఎంతమందికి? ఎందుకంటే ఒక్కో దగ్గర పులి మీద చూపిస్తారు, ఒక్కో దగ్గర సింహం మీద చూపిస్తారు కదా. అది వచ్చేద్దాం. వింధ్యాచల వాసిని అమ్మవారు ఎక్కడుంటుంది, ఎలా పొందాలో చెప్పాము, ఇప్పుడు ఎక్కడ ఉంటుంది అనేది చెప్పడానికి. వింధ్యాచలం అంటే పర్వతాలనైతే అర్థమైంది కదా. వింధ్యాచలం, చలం అంటే ఏంటి, అచలం అంటే ఏంటి? చలం అంటే కదిలేది. నాకు చలం అని పాతకాలం హీరో పేరు ఉండేది కదా, చలమేంది చలం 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 చలం, నాకు పేరు అర్థమే అయ్యేది కాదు. నాకు ఎవరైనా పేరు చెప్తే నాకు అర్థం కావాలి, ఎవరైనా కొత్త పేరు వస్తే దీని అర్థం ఏంటో తెలుసా అమ్మా అని అడిగి తెలుసుకుంటా. ఇప్పుడు నాకు అర్థమైంది, చలం అంటే కదిలేది, అచలం అంటే కదలంది. ఏంటది? పర్వతాలే కదా. అందుకే పర్వతాలకు మనం ఏమన్నాము? పర్వతాలకు ఎప్పుడు తండ్రి హోదా ఇచ్చాం, ప్రొటెక్షన్, గార్డియన్. చెట్లకి నదులకి ఏమిచ్చాము? తల్లి హోదా ఇచ్చాం. ఎందుకంటే అది మనల్ని చూసుకుంటుంది, పోషిస్తుంది కాబట్టి. ఆ రూపంగానే మనం చెట్లకైనా నదులకైనా ఎందుకు పేర్లు ఇచ్చాము? భారత మాత అని ఎందుకు అన్నామంటే ఇందుకే. అందరూ ఫాదర్ అంటారు, మనం ఏమన్నాం? భారత మాత, భారత్ మాతాకి జై. ఆ అమ్మవారు వింధ్యాది ఏమంటారు వింధ్యాద్రి గుహల్లో. ఈ అమ్మవారు ఎవరంటే మీకు నందుడికి యశోదమ్మకి పుట్టిన కూతురు గుర్తుందా? మాయా, మాయాదేవి. ఆ అమ్మవారు ఏం చేసింది? కంసుడు తీసుకొచ్చాడు, కంసుడిని హెచ్చరించింది. ఆయన టీవీలో గోడకేసి కొట్టింది, అమ్మవారు మాయమైపోయింది అది చూస్తారు. అమ్మవారు హెచ్చరించి ఏం చేసింది? వింధ్యాచల పర్వతానికి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉంటే అక్కడ శుంభు నిశుంభుడు వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే వాళ్ళని సంహరించింది అనమాట. సంహరించి ఇంక అక్కడే ఉండడం, అక్కడే ఉండిపోయింది. ఆమె వాహనం, ఆ అమ్మవారి వాహనం పులి అన్నమాట. మీరు షేరావాలి అంటారు కదా అమ్మవారు వింధ్యాచల వాసి. ఇప్పుడు సింహం దగ్గరకు వద్దాం, సరేనా? సింహం దగ్గర కంటే ఇది ఆ ఇంకొకటి, ఇది ఎక్కడుంది అంటే వింధ్యాచలం ఉత్తర భారతం దక్షిణ భారతంకి మధ్యలో. మీకు ఇప్పుడు మీ బాడీలో పైన కింద అని విభజించే పార్ట్ ఏది చెప్పండి? నాభిస్థానం. అంటే ఇక్కడ ఉండే వింధ్యాచల వాసిని ఏ స్థానంలో ఉన్నవి అమ్మ తల్లి? మీ నాభిస్థానం అంటే మణిపూరక స్థానం. మణిపూరక చక్రం దగ్గర. చక్రాలు గుర్తున్నాయా? వెళ్ళిపోయినాయా? మణిపూరక నాభి దగ్గర ఉండేది మణిపూరక, సరేనా? ఇప్పుడు సింహాద్రి గుహల్లో ఉండే తల్లి అంటే ఇప్పుడు ఎవరు? సింహం వాహనం అన్నమాట ఆ అమ్మవారికి. ఆ అమ్మవారు ఏం చేసింది? ఆ అమ్మవారు ఎక్కడ ఉంటది? మీ స్ట్రెంగ్త్ అంతా ఎక్కడుంటది? ఇప్పుడు ఇంటికి స్ట్రెంగ్త్ ఎక్కడుంటది? పిల్లర్, మీ బేస్ కదా, అది స్ట్రాంగ్ ఉంటే మీరు ఉంటారు. అలాగే మీ స్ట్రెంగ్త్ అంటే ఎక్కడుంటది? మూలాధారం దగ్గర ఉంటుంది. ఫిజికల్ స్ట్రెంగ్త్, మీ ఫిజికల్ స్ట్రెంగ్త్ అంతా మూలాధారం అంటే మొత్తం కింద ఉన్నది. ఆ అమ్మవారు అక్కడ ఉంటది. ఫిజికల్ స్ట్రెంగ్త్ అక్కడే ఉంటది, కానీ అక్కడే ఎవరుంటాడు తెలుసా? మహిషాసురుడు. అంటే అజ్ఞానం, తెలివిలేనితనం, గందరగోళం ఉండేది అక్కడే మహిషాసురుడు. మహిషాసుర మర్దిని సింహం మీద ఉన్న దుర్గమ్మ. సింహాద్రి గుహల్లో ఉండేదెవరు? మహిషాసుర మర్దిని, సరేనా? మహిషాసురుణ్ణి చంపినమ్మ. ఇక్కడ శుంభుని శుంభులను చంపింది ఎవరు? వింధ్యాచల వాసిని ఆ అమ్మవారు. షేరావాలి అంటారు కదా అమ్మవారిని. మహిషాసురుడు స్టోరీ ఏమైనా తెలుసా? కొంచెం కావాలా? వెళ్ళిపోదామా? ఎంతమందికి కావాలి? అందరికి కావాలా? సరే. మహిషాసురుడు అనేవాడు ఒక రాక్షస జాతికి చెందిన రా రాజు. ఆయన పేరు మర్చిపోయింది, దానవ అనుకుంటా. ఆయన ఏం చేస్తాడు, ఇంకో ఆమెతోని కలిసి వాళ్ళకి పిల్లలు పుడతారు, ఇద్దరు పిల్లలు పుడతారు.
రంభుడు కరంబుడు అని ఇద్దరు పుడతారనమాట. వాళ్ళు కూడా స్వతహాగా మంచి వాళ్ళే, నేచర్ నుంచి రాక్షసులైనా కానీ మంచి పనులే మంచి చేస్తారు. వాళ్ళకున్న లోటంతా లోటల్లా వాళ్ళకి పిల్లలు లేకపోవడం. సో ఇద్దరు కలిసి సరే ఇంక మనం తపస్సు చేద్దామని తపస్సు చేయడానికి వెళ్తారు. ఇంకా కరంబుడేమో ఒకటే కాలు మీద ఒంటి కాలు మీద నిల్చొని ఆయన ఒక దగ్గర చేస్తాడు, రంభుడేమో ఇంకో దగ్గర చేస్తాడు చెట్టు మీద. అలా ఇద్దరు వేరే వేరే చోట్ల. ఇంద్రుడికి భయం వేస్తుంది, వామ్మో వీళ్ళు తపస్సు చేస్తున్నారు, వీళ్ళకి పిల్లలు పుడితే ఎట్లా అని. ఇంద్రుడికి ఎప్పుడు కొంచెం భయమే కదా, ఆయన పొజిషన్ ఆయన కాపాడుకోవాలి రాజులాగా. ఏం చేశాడు, డింగ్ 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 అని ఒక తమ్ముడిని వేసేసుకున్నాడు, కరంబుడు ఆయన్నే సంహరించాడు. ఇంకా రంభుడు అనే అతనికి కోపం వచ్చిందనమాట. ఈయన ఏం చేశాడు, నన్ను నేను అగ్నికి ఆహుతి ఇచ్చేసుకుంటా అని ఇలా రెడీ తను తాను సమర్పించుకుంటుంటే అగ్నిదేవుడు వచ్చి వద్దొద్దు అట్లా చేయొద్దు, అది తప్పు, నువ్వు తపస్సులో ఉన్నావు, ఇలాంటి అధర్మం పనులు చేయొద్దు అంటే, మరి నేనేం తప్పు చేశామని మేము మాకు ఏదైతే కావాలో ఆ కోరిక కోరాం, కొడుకు కోసమని చేస్తున్నాం, ఆయనకేం వచ్చింది ఇలా చేయడానికి, నా తమ్ముడు లేడు ఇప్పుడు, ఇప్పుడు అడుగుతాడు అనమాట, ఇప్పుడు నాకు ఎలాంటి కొడుకు కావాలంటే అన్నిటినీ రూల్ చేసేవాడు, ఇంకా మిగతా రాక్షస జాతి కదా ఇవన్నీ ఉన్నా కావాలి అని చెప్తాడు. అప్పుడు దాంతో వచ్చింది ఎవరు, మహిషాసుర మహిషాసురుడు. ఈ మహిషాసురుడు ఏంటంటే సరే అగ్నిదేవుడు అంటాడు, సరే నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళాక నీకెవరి మీద ఫస్ట్ కామం అవుతుందో వీళ్ళతో కావాలని నీకు ఎవరి మీద అయితే నీకు వాళ్ళతోని పిల్లలు అవుతారు అండ్ నీకు ఈ క్వాలిటీస్ ఉన్నవన్నీ కూడా ఉన్నవాడు కొడుకు పుడతాడని. ఆ రాక్షసరాజు పోయి పోయి మంచోళ్ళతో అయినా ఉండొచ్చు కదా, పోయి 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 ఆయనకు రా మధ్యలో దున్నపోతు కనిపించింది. దున్నపోతులో ఆయనకి ఇంట్రెస్ట్ కలిగింది.
ఏ పిలువు వాళ్ళని.
అప్పుడు ఎవరు వచ్చారు, మహిషాసురుడు వచ్చాడు. దున్నపోతుని ఎప్పుడైనా చూసారా? దున్నపోతు నడుస్తుంటే ఎప్పుడైనా చూసారా? చూసారా? నాకు పిచ్చ భయం వేస్తుంది, ఏడొచ్చి నన్ను కొడుతుందో దేవుడా, ఇటు నడుస్తుంది కానీ అటు పోతుంది, అటు నడుస్తుంది ఇటు పోతుంది. అంటే ఒకటి అజ్ఞానం. దున్నపోతుకి అజ్ఞానం ఉందా? దున్నపోతు చెప్తే మరుసటి రోజు మీరు చెప్పింది వింటదా? ఇంకోటి గందరగోళం. నాకు ఈ రోజు అర్థమైంది నిజంగా గందరగోళం అంటే ఇలా నడుస్తుంది, ఇలా నడుస్తుంది, ఇలా నడుస్తుంది, నేను బైక్ ఇలా తీసుకెళ్తే నా వైపే వస్తున్నట్టు ఉంటుంది అన్నా. ఇట్లా కాదు, నేను పక్కన నిల్చుంటాను, నువ్వు వెళ్ళిపోనాను అంటాను, తర్వాత నేను వెళ్తానులే అని. ఆ మహిషాసురుణ్ణి మర్దన చేస్తుంది అనమాట, సంహరిస్తుంది తల్లి. మహిషాసురుడికి ఒక చెల్లెలు ఉంటుంది, ఆమె పేరేంటి?
మహిషి.
మహిషి. ఆ మహిషిని సంహ సరే నీకే ఫస్ట్ పాయింట్, ఆ పాపకి ఎక్కువ పెట్టండి అబ్బా పులిహోర ఈరోజు ప్రసాదం ఏముంటాయి. ఆ మహిష్ మహిషిని చంపింది ఎవరు?
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు వాళ్ళు నేనే.
మహిషిని చంపింది ఎవరు? ఆ వెరీ గుడ్ అయ్యప్ప. ఇప్పుడు ఆ పేరు కూడా వస్తుంది, అందుకే చెప్తున్నా నీ పేరు
మణికంఠుడు.
మణికంఠ. ఓం శ్రీ మాత్రే నమః.